Welcome to C B R news. ఏకాగ్రీవంగా ఎన్నికైన ఉప్పర బసరకోడు వీరేంద్ర కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని రామస్వామి దేవాలయం నందు ఈరోజు జరిగిన సమావేశంలో ఉప్పర కుల సంఘ అధ్యక్షుడిగా యూకే వీరేంద్ర ఎమ్మిగనూరు కుల సంఘ అధ్యక్షుడిగా ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పెద్దల సమక్షంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు సంఘర అధ్యక్షునిగా యూకే వీరేంద్రను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కుల సంఘ పెద్దలు ఉప్పర మేకల కర్రన్న, ఉప్పర కమ్యూనిటీ హాల్ ప్రెసిడెంట్ ఉప్పర మేకల వీరేష్, ఉప్పర రవి, you ఎంబలన, యూకే రాఘవేంద్ర, యూకే లక్ష్మణ, ఉప్పర హరి, ఉప్పర రమేష్, ఉప్పర శివదత్తాత్రేయ, ఉప్పర మేకల వెంకటేష్, యూకే వెంకటేష్, ఎమ్మిగనూరు మండల రిపోర్టర్ బంగి రాజేష్.
నువ్వు చెప్పేదానికన్నా
ఉప్పర కుల జనాలకు తెలియజేయడం ఏమనగా, నూతన సంవత్సరం నూతన ప్రెసిడెంట్గా ఉప్పర బసరకోటు వీరేంద్ర గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోబడినది. ఇక మొదట బీద ప్రజలకు సేవ చేస్తూ సంఘాన్ని ముందుకు కొనసాగుతుంటాడని, అందరిని కలుపుకొని సంఘానిగా ప్రతి విషయంలో జోక్యం చేసుకొని న్యాయం చేస్తాడని ఉప్పర కుల జనాలకు మేము కోరుతున్నాము.
జై భగీరథ,
జై జై.
జై జై భగీరథ.
ఈరోజు ఎమ్మిగనూరు శ్రీ రామస్వామి దేవాలయంలోన ఉప్పర కులస్తులు
ఇంకా ముందు పెట్టు మైక్ అట్లా.
నన్ను నన్ను మాట్లాడు.
ఆధ్వర్యంలో నూతన కార్యవర్గం సమావేశం జరిగింది. ఈరోజు ఉప్పర సంఘం అధ్యక్షుడిగా నా మీద నమ్మకంతో ఉప్పర కులస్తులు అందరూ వచ్చి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఉప్పర కులస్తులకి రాబోయే రోజుల్లో ఉప్పర కులస్తులకి ఎటువంటి సమస్య అయినా కానీ మేము తీర్చిదిద్దామని చెప్తున్నాము. అలాగే మేము పెట్టిన అంశాల్లో శ్మశాన వాటికలో కాంపౌండ్ వాళ్ళు, ఒక భగీరథ విగ్రహము, తర్వాత ఒక ఆగస్ట్ ఫిఫ్టీన్కి మా కులాసులకి చదువుకునే ఇది ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి మెడల్స్, పేద పేద విద్యార్థులకి పేద విద్యార్థులకి చదువుకి డబ్బులు సహాయకారము చేస్తామని నా అధ్యక్షుడిగా వాళ్ళకి హామీ ఇచ్చినాను.
తిరునారాయణ వాళ్ళకి
రాబోయే రోజుల్లో అన్ని విన్ని నెరవేరుస్తామని కోరుకుంటూ మా ఉప్పర కులస్తులు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై సాగరా, జై జై భగీరథ.
ఈ- ఈ అవకాశం ఇచ్చిన జయనాథ్ రెడ్డి
మా ఉప్పర కులస్తులకి అలాగే టీడీపీ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, ఆయన మాకు ఎప్పుడు ప్రతిసారి వాళ్ళ వాళ్ళ తండ్రి మంత్రివర్గులు మాజీ బివి మోరెడ్డి గారు మా కులస్తులకి ఎంతో సహాయ సహకారాలు చేసినారు.
నాకు ఈ అవకాశం
ఒకప్పుడు ఆరు వందల పట్టాలు ఆరు వందల యాభై పట్టాలు ఇవ్వడం జరిగింది మంత్రి రోడ్లోన. దానికి రెండు వేల పంతొమ్మిదిలోన మా ఎన్నికల ముందర జయనాగేశ్వర రెడ్డి గారు సొంతంగా చొరవ తీసుకొని ఉప్పర కులస్తులకి ఆయన క్లీన్ చేసి సదుపాయాలు చేయించి మా కొట్టలు ఇవ్వడం జరిగింది ఉప్పర కులస్తులకి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జయనాథ్ రెడ్డి అని చెప్పు.
రాబోయే రోజులు ఇప్పుడు ఇల్లులు కూడా పడ్డ ఇల్లులు చేయించి రోడ్లు చేయించి చేపిస్తామని హామీ ఇచ్చినాడు సార్ గారు. రాబోయే రోజులు అన్ని మా కులస్తులకి ఎప్పుడంగానే అండ అండదండలతో ఉంటారని చెప్పినారు. ఆయనకి మేము ఉప్పర కులస్తుల తరపు నుంచి ధన్యవాదాలు చేస్తాను. అధ్యక్షుడిగా అయినందుకు సార్ గారు కూడా మేము ఒకసారి ధన్యవాదాలు చేస్తున్నాను. జై సగరా.
జై జై సాగర.